వరంగల్ చపాటా మిర్చికి జియో ట్యాగ్ అట. సో వరంగల్ మిర్చికి మంచి గుర్తింపు వచ్చింది, అదేందో చూద్దాం ఒకసారి. తెలంగాణ నుంచి పద్దెనిమిదవ జిఐ ట్యాగ్ గుర్తింపు ప్రకటించిన జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ ప్రపంచవ్యాప్తం కానున్న చపాటా మిర్చి. సో హర్షం వ్యక్తం చేస్తున్న జిల్లా రైతులు, జిఐ ట్యాగింగ్ పొందిన ఇతర తెలంగాణ ఉత్పత్తులు. సో ఫస్ట్ ఇది ఇది మిర్చి గురించి చదివి తర్వాత మిగతా ఉత్పత్తులు చెప్తా. తెలంగాణ రాష్ట్రానికి అసలు జియో ట్యాగింగ్ అంటే ఏందో కూడా చూద్దాం. తెలంగాణ రాష్ట్రానికి మరో అరుదైన గుర్తింపు దక్కింది. వరంగల్ జిల్లాలో ప్రత్యేకంగా పండించే చపాటా మిర్చికి భౌగోళిక గుర్తింపు జిఐ ట్యాగ్ లభించింది. ఈ మేరకు జియోగ్రాఫికల్ ఇండియా ఇండికేషన్స్ రిజిస్ట్రీ ఈ విషయాన్ని ప్రకటించింది. దీంతో ఈ మిర్చికి అంతర్జాతీయ గుర్తింపు లభించింది. చపాటా మిర్చి జియో ట్యాగ్ పొందడంతో రాష్ట్రం నుంచి జిఐ ట్యాగ్ పొందిన ఉత్పత్తుల సంఖ్య పద్దెనిమిది చేరింది. వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో పండే ఈ మిర్చికి ప్రత్యేకమైన రుచి, ఘాటు ఉంటుంది. చపాటా మిర్చికి జిఐ ట్యాగ్ కోసం తిమ్మంపేటి మిర్చి ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ మూడేళ్ల క్రితం దరఖాస్తు చేసుకుంది. వరంగల్ జిల్లాలోని గీసుకొండ, సంగెం, ఖిలా వరంగల్, వరంగల్ మండలాల్లోని దాదాపు పదివేల ఎకరాల్లో ఈ జమ్మికుంట మండలం నాగారం గ్రామంలో ఎనభై ఏళ్ళుగా ఈ పంటను సాగు చేస్తున్నారు. సో ఈ మిర్చిని పండించేందుకు వరంగల్ నేల వాతావరణం అనుకూలంగా ఉండటంతో ఇక్కడ ప్రత్యేకమైన రుచిని సంతరించుకుంది. టమాటా మిర్చి అని కూడా అంటారు దీన్నే, టమాటా మిర్చి అని కూడా అంటారట. అసలు దీని ఏంది, టమాటా లెక్కనే ఉందన్నట్టు. ఈ మిర్చి ప్రకాశవంతమైన ఎరుపు రంగులో మందపాటి గోడలతో ఉంటాయి. చూడడానికి టమాటా ఆకారంలో ఉండటం వల్ల స్థానికులు దీన్ని టమాటా మిర్చి అని కూడా పిలుస్తారు. ఇవి ఇతర మిరపకాయల కంటే తక్కువ కారంగా, కొద్దిగా తీపి రుచిని కలిగి ఉంటాయి. ఈ మిర్చిని అనేక రకాల వంటల పంట వంటకాల వంటకాలలో ముఖ్యంగా తెలంగాణ వంటకాల్లో ఎక్కువగా ఉపయోగిస్తారు. సో దీన్ని ఒకసారి చూద్దాం. జిఐ ట్యాగ్ పొందిన ఇతర తెలంగాణ ఉత్పత్తులు, దానికి ఒక ప్రత్యేకత ఉంది కాబట్టి గుర్తించిన అన్నట్టు. హైదరాబాదీ హలీం, వరంగల్ డ్యూరిస్, నిర్మల్ బొమ్మలు, పెయింటింగ్స్, గద్వాల్ చీరలు, పోచంపల్లి ఇక్కత్, సిద్దిపేట జిల్లా గొల్లబామ చీరలు, నారాయణపేట చేనేత చీరలు, జన బనగానపల్లి మామిడి, అట్లనే Adilabad Dokra, Adilabad rose food craft, Nirmal furniture, Cheriyal paintings, Tandur red gram, Hyderabadi లక్కడి కోలానా, మహబూబ్ నగర్ బొబ్బిలి వీణ, వెడిసుల్లా గోండు రి రికంది పప్పు ఉన్నాయి. సో ఇవన్నీ జియో ట్యాగ్ పొందిన మొత్తానికి పద్దెనిమిది గేరినట ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి ఇవి.